నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడను జ్ఞాపకము చేసుకున్నని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. దేవునామానికి స్తోత్రం. నువ్వు పాపం చేస్తే నీ భర్త నిన్ను క్షమించడు, నీ భార్య నిన్ను క్షమించదు, నీ తల్లిదండ్రులు నిన్ను క్షమించరు. నీ ప్రభు నిన్ను క్షమించడం మాత్రమే కాకుండా, నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఆ ప్రభు ఏమంటున్నాడు? ఆ పాపములను ఎన్నడూ జ్ఞాపకం చేసుకున్నని ఆ ప్రియ ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. నీ పాప జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు యొక్క పాద సన్నిధికి వచ్చి, ప్రభువా, మీ హృదయాన్ని గాయపరిచిన దుర్మార్గుడను, దుర్మార్గురాలను, పాపిని ప్రభు, దయతో నన్ను క్షమించమని నోరార హృదయపూర్వకంగా ప్రభు వారిని అడుగుమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరించగా ఎంతో వేడిమితో అక్కడ మనుషులు కాలిపోయినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఈ విషయాన్ని మనం ఆలోచిస్తూ ఉంటే ఏప్రిల్ మే నెలల్లో ఎంత తీవ్రమైన వేడిమి మనం అనుభవిస్తాము కదూ. ఏప్రిల్ మే నెలల్లో అంత తీవ్రమైన వేడిని అనుభవించడానికే మనం అసోబుసో అంటూ ఉంటాం. కానీ ప్రియరా, ఆ ఏడేళ్ల మహాశ్రమల కాలంలో ఉన్న ప్రజల యొక్క కష్టము ఎంత తీవ్రతగా ఉంటుందో ఆలోచించాలి. ఈ వేడిమిని మనం భరించకపోతే ఆ ఏడేళ్ల మహాశ్రమల కాలంలో వచ్చి ఆ ఉగ్రత మనం భరించగలుగుదుమా? అవి భరించకుండా ఉండాలి అని అంటే నువ్వు ప్రభు దగ్గరికి రమ్మని మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. సూర్యునికి భూమికి మధ్యలో ఓజోన్ అనే ఒక పొర ఉంటుంది. సూర్యుని యొక్క ఆ తీవ్రమైన వేడి కిరణాలు భూమి మీద పడితే భూమిపైన ఉన్న ప్రజలు మలమల మాడిపోవాలి. కానీ ప్రేమ కలిగిన దేవుడు సృష్టిలో ఒక పొరను పెట్టాడు, ఓజోన్ అనే పొరను పెట్టాడు. ఆ తీవ్రమైన సూర్య కిరణాలు ప్రసరించినప్పుడు ఆ ఓజోన్ పొర ద్వారా రావాలి అండి. ఈ దినాల్లో సైంటిస్టులు చెప్పేది ఏమిటి అనగా, ఆ ఓజోన్ పొరకు చిల్లు పడింది లేక రంధ్రం పడింది, తద్వారా ఇంత తీవ్రమైన వేడిమి అనుభవిస్తున్నాం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లమ్మ, నేను మనవి చేస్తున్నాను, ఇటువంటి దుస్థితి నీకు రాకూడదు. మారు మనసు పొందని వారికి వస్తుంది. నువ్వు మారు మనసు పొందకుండా ఉండడానికి వీల్లేదు. ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మోకరించి ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా, అటువంటి దుస్థితి, అటువంటి శిక్షను నేను అనుభవించడానికి ఇష్టపడటం లేదు ప్రభువా. మీ రాకడెప్పుడో నాకు తెలియదు, నా పోకడెప్పుడో నాకు తెలియదు ప్రభు. మీ రాకడకు ముందుగా నేను మరణించడానికి లేక నా పోకడకు ముందుగా నన్ను క్షమించునైనా, నన్ను రక్షించునైనా అని ప్రభు యొక్క పాదాలపై పడి నువ్వు క్షమాపణ అడుగుమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
నాలుగవ దూత తన పాత్రను కుమ్మరించగా సూర్యుని యొక్క అధిక వేడిమి వారిపై పడింది. ప్రజలు మలమల మాడిపోయారు. అయినా వారు మారు మనసు పొందలేదు. తదుపరి ఐదవ దూత తన పాత్రను కుమ్మరించినట్లుగా మనం చదువుతాం. దయచేసి అదే ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 10వ వచనం నుంచి మనము చదువుతాము అండి. కనుక ఈ నాలుగు పాత్రలు కుమ్మరించబడినప్పుడు సృష్టిపై శిక్ష పడింది. హెచ్చరించబడిన మీరు ప్రభు దగ్గరికి వచ్చి మారు మనసు పొందమని పరిశుద్ధాత్మ దేవుడు అట్టి మనస్సును విన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.